హాయ్ అండి, అనంతపూర్ అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఇది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్లో కోటంక అనే ఊర్లో సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఫేమస్ కూడా. కాకపోతే మేము పుట్టి పెరిగింది అంతా అనంతపురే అండి. మాకు ఒక 1 ఇయర్ నుంచి ఇక్కడ ఒక టెంపుల్ కోటంక అనే ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో ఇంత మంచి పెద్ద టెంపుల్ ఉందని కూడా మాకు ఒక 1 ఇయర్ నుంచే తెలుసండి. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ మాకైతే ఒక 1 ఇయర్ నుంచి ఎట్లా తెలుసు మాకు అని అంటే, మా ఇంటి పక్కన ఒక అక్క ఉంది, పేరైతే రివీల్ చేయనండి. అక్క ఉంది, 20 ఇయర్స్ నుంచి ఆవిడకి పిల్లలు లేరనమాట. ఇక్కడ వచ్చి మొక్కుకోవడం ద్వారా ఆమెకి పిల్లలు కూడా కలిగినారండి. ఎవరి నమ్మకాలు వాళ్ళకి. మెయిన్ టెంపుల్ అయితే ఇది చూడండి. స్వామి వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి పెద్ద గుండు ఉంటుందండి టెంపుల్లో లోపల. ఏమంటే అక్కడ చూపిస్తే గిన మరి బాగోదని జస్ట్ ఊరికే అలా చూపించాను నేను. మొత్తం ఆ బ్యాక్ సైడ్ ఉంది చూడండి, అదంతా గుండు అండి. ఆ గుండుకి ఫ్రేమ్ అంతా అట్లా పెట్టేశారనమాట. కింద చిన్నగా స్వామి ఉంటాడు, చాలా ఫేమస్ అండి స్వామి ఇక్కడ వచ్చేసి. అందువల్ల ఈ కోటంకలో వచ్చేసి పెద్ద గుండు కింద ఉన్నాడు కదా సుబ్రహ్మణ్యం స్వామి, గుండు కింద సుబ్బరాయుడు అని కూడా పిలుస్తారండి స్వామిని. ఇక్కడ మొత్తం అదంతా గుండు అండి. మరి అక్కడ మేము దర్శనం చేసుకున్నామండి. చేసుకొని ఇక్కడ వచ్చేసి మేము టెంకాయ కొట్టిస్తున్నాము. సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ముందరే అనమాట ఇది. మహానివేదన గంట చూడండి, గంట చూడండి ఎంత బాగుందో. చాలా పెద్ద గంట అండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసి ఒక పూజలు జాతరలు కూడా జరుగుతాయి, కానీ ఎప్పుడు జరుగుతాయి అనేది మాత్రం నాకైతే తెలియదండి. జస్ట్ మాకు ఒక 1 ఇయర్ నుంచే తెలుసు అని చెప్పాం కదా. సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉందండి పక్కనే అనమాట. శివలింగం ఉంటుంది. శివలింగం ఎదురుగానే మనకి నందీశ్వరుడు ఉంటాడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టెంపుల్ వచ్చేసి. ఇక్కడ చూడండి దొంగ మొక్కులన్నీ మొక్కుతున్నాడు మా పెద్దోడు, మా అక్క కొడుకు అండి, మా రెండో అక్క కొడుకు వాడు వచ్చేసి. ఇక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత శివలింగం ఇక్కడ అంతా కూర్చొని తీసుకుంటున్నాము. మా రెండో అక్క అయితే గిన కెమెరా వైపే చూడండి అసలు, ఎందుకంటే కెమెరా ఫియర్ ఉందండి <laughs> మా రెండో అక్కకి. నాకు కూడా ఉండేదండి ఫొటోసు, కెమెరాస్, వీడియోస్ అని అంటే గిన నాకు అసలు నచ్చేవి కాదు. బట్ ఏమంటే గిన యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి ధైర్యం చేసి ముందుకు రావాలి కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మా అమ్మ అండి. ఆ టెంపుల్ పక్కన వచ్చేసి మనకి ఇది, తర్వాత అక్కడ మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ చూడండి మళ్ళీ కింది దిగి వచ్చేసరికి శివలింగాలు అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారండి.
చాలా బాగుందండి. చాలా మహిమ గల టెంపుల్ అని చెప్తానండి నేనైతే. చాలా అంటే చాలా బాగుంటుంది. శివలింగం చూడండి, ఇక్కడ పెద్దగా ఉంటుంది. పైన వచ్చేసి మనకి వాటర్తో అభిషేకం కింద చుక్క చుక్క పడతా ఉంటుందండి. చాలా శివలింగాలు ఇక్కడ చూడండి. ఇది ఇందులో ప్రతి రోజు వాటర్ వేస్తూ ఉంటారు. చుక్క చుక్క శివలింగం పైన అభిషేకం జరుగుతూనే ఉంటుందండి. ఇక్కడైతే గిన చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి. అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. ఎంత కలగా ఉంటుందంటే టెంపుల్ అంత కలగా ఉంటుందండి. మనకి ఈ టెంపుల్ ముందర వచ్చేసి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి మనకి సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం కూడా కనిపిస్తుందండి. చాలా పెద్దగా ఉంటుంది. ఎంత పెద్దగా ఉంటుందంటే అంత పెద్దగా ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంది. కిందకి దిగి శివలింగాలు అన్నీ అక్కడ దర్శనం అయిన తర్వాత కిందకి దిగి వస్తే గిన మనకి ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్ కనిపిస్తుందండి. సాయిబాబా టెంపుల్ ఇది. సాయిబాబా టెంపుల్కి అటు సైడ్ ఇటు సైడ్ ఇక ఇట్లా ఎలిఫెంట్స్ కూడా ఉంటుందండి. మెయిన్ టెంపుల్ స్టార్టింగ్ స్టెప్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఈ స్టార్టింగ్ స్టెప్స్ పైకి వెళ్తే గిన సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ఉంటుందండి. ఈ స్టార్టింగ్లోనే ఈ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహమే చాలా పెద్దగా ఉంటుందండి. శివలింగము ప్లస్ విగ్రహం అండి ఇది. ఎంత పెద్దగా ఉంటుందంటే అంత పెద్దగా. టెంపుల్ ముందర వచ్చేసి ఇది ఓపెన్ ప్లేస్ అండి. చక్కగా మనము వనభోజనాలు తెచ్చుకున్నప్పుడు కూర్చొని భోంచేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమంటే షాప్స్ అయితే అక్కడ ఏమీ ఉండవండి. ఓన్లీ ఒక్క షాపు మాత్రమే ఉంటుందండి. అదిగో అటు సైడ్ ఉంటుంది అది. నేనైతే షాప్ చూపించలేదు. చెట్లు అయితే గిన ఎంత బాగుంటుందంటే నీడలో. అది ఇదండి షాప్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇది ఇక్కడ తోరణం లాగా అదే అండి షాప్ వచ్చేసి. అదొక్క షాపు తప్పనిచ్చి ఇక్కడైతే గిన షాప్స్ అయితే ఏమీ ఉండవండి. ఓకే, వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?